హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటి అంటే ఆషాఢ మాసంలో మగువలు ఎంతో ఇష్టపడే గోరింటాకు. గోరింటాకుకు అసలు పేరు ఏంటి అంటే గౌరీ ఇంటి ఆకు. కాలక్రమేణా వాడుక భాషలో మనకి గోరింటాకుగా మారిందని మన పురాణాలు చెప్తూ ఉంటాయి. ఈ గోరింటాకు చెట్టు సాక్షాత్తు పార్వతీ రుధిరాంశతో జన్మించిందని చెప్తూ ఉంటారు. అయితే ఈ మొక్క అడుగుతుందంట, నా వల్ల ఈ లోకంలో ఎవరికైనా ఏదైనా ఉపయోగం ఉంటుందా అని పర్వతరాజుని. అప్పుడు పర్వతరాజు స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా ఈ గోరింటాకు భూలోకంలో ప్రసిద్ధి చెందుతుందని చెప్పాడంట. అప్పటి నుండి స్త్రీలకు గోరింటాకుపై మక్కువ ఎక్కువ ఉంది అని చెప్తూ ఉంటారు. ఇంకా ఈ గోరింటాకు వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. సాధారణంగా ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయి. దీంతో సూక్ష్మక్రిములు, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉంటుంది. అయితే మహిళలు ఎక్కువగా నీటితో పనిచేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ చేతులు, కాళ్ళు ఎప్పుడూ తడిగానే ఉంటాయి. దీనివల్ల వాళ్ళు త్వరగా వ్యాధుల బారిన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి గోరింటాకు పెట్టుకోవడం వల్ల అనారోగ్యం బారిన పడకుండా ఉండవచ్చని ఆయుర్వేదం చెప్తుంది. అలాగే స్త్రీ అరచేతి మధ్య భాగంలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేస్తుంది. దీనివల్ల గర్భాశయ దోషాలు తొలగిపోయి ఆరోగ్యంగా ఉండవచ్చు. ఇంకొక విషయం ఏంటి అంటే గోరింటాకు అంటే గోటికి అంటూ ఆకు అని అర్థం అంట. దీనిని నా కరంజని అని కూడా అంటూ ఉంటారు. అంటే గోళ్ళను పండించేది అని అర్థం వస్తుందంట. అలాగే గోరింటాకు ఎంత ఎర్రగా పండితే అంత మంచి భర్త వస్తాడని, అలాగే పెళ్ళైన వాళ్ళైతే దాంపత్యం అన్యోన్యంగా ఉంటుందని చాలామంది విశ్వసిస్తారు. ఈ గోరింటాకుని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ పెట్టుకోవడానికి మక్కువ చూపుతారు. చూసారు కదా, ఇక్కడ మా కాలనీలో రోలు రోకలి ఇలా అలంకరించి తర్వాత గోరింటాకుని కొద్ది కొద్దిగా వేసి ముద్దలా అయ్యేంత వరకు నూరుకున్నాము. ఇలా కలవడం అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇలా అందరినీ ఒక చోట చేర్చడం కష్టమే, కానీ ఇలా ఒకే దగ్గర కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటే హెల్త్ బాగుంటుంది. అలాగే అందరికీ ఒక రిఫ్రెష్మెంట్ లా కూడా ఉంటుంది. ఇంకా రాని వాళ్ళని చాలా మిస్ అయ్యాము, వచ్చిన వాళ్ళం మాత్రం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇలాంటివి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలి అంటే దీని వెనకాల కూడా కొంతమంది ఉంటారు. ఇక్కడ గోరింటాకు పెడుతున్న అక్క వచ్చేసి తన ఐడియా ఇది. ఇంకొకరు వచ్చేసి ఇక్కడ కూర్చున్న అక్క. వీళ్ళిద్దరి వల్లనే ఇది సాధ్యమైంది అని మాత్రం మేమంతా ఒప్పుకోవాల్సిందే.
గోరింటాకు మన శరీరానికి తాకినప్పుడు అందులో ఉండే లాసోన్ అనే సహజమైన రసాయనం వల్ల ఎరుపు రంగు ఏర్పడుతుంది. కానీ చాలా రకాల కోన్లలో కృత్రిమంగా ఎరుపు రంగుని కలిగించే రసాయనాలు కలుపుతూ ఉంటారు. వీటి వల్ల ఆరోగ్యం మాట అటుంచితే ఎలర్జీలు ఏర్పడే ప్రమాదం ఉంది. కాబట్టి ఆషాఢంలో పుష్కలంగా సహజంగా లభించే గోరింటాకును వాడుకునేందుకే ప్రాధాన్యత ఇవ్వాలి. ఆయుర్వేదం ప్రకారం గోరింటాకులే కాదు, పువ్వులు, వేర్లు, బెరడు, విత్తనాలు కూడా ఔషధాలే. మన పెద్దవాళ్ళ నుంచి వస్తున్న విషయం ఏంటి అంటే గోరింటాకుని నూనెలో కాచి తలకి పట్టించడం, లేదా గోరింటని పొడి చేసి మెడిసిన్గా తీసుకోవడము. ఇంకా శుభకార్యాల సందర్భంలో మాత్రం గోరింటను ఖచ్చితంగా పెట్టుకోవాలని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే సంవత్సరానికి ఒకసారైనా ఆరోగ్యాన్ని అందించే గోరింటాకును పెట్టుకోవాలని మన పెద్దవాళ్ళ ఉద్దేశం కావచ్చు. ఇక్కడ నాకు గోరింటాకు పెడుతున్నది వచ్చేసి మౌనిక. Thank you Mounika. గోరింటాకుతో డిజైన్స్ ఎలా పెట్టుకుంటారు అంటే చందమామ, చుట్టూ చుక్కలు. ఇవైతే నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన డిజైన్ ఇదే. మనకి గోరింటాకు కనిపించిందంటే ఆ ఒక డిజైనే వేసుకుంటాము. కాకపోతే తను కొత్తగా ట్రై చేసింది, రెండు చేతులకి రెండు డిజైన్స్ వేసి. అందరూ వాళ్ళ క్రియేటివిటీని యూజ్ చేసి పెట్టుకున్నారు. అందరం ఇలా అయితే పెట్టుకున్నాం, కానీ ఫైనల్ రిజల్ట్ ఎలా పండింది అనేది మాత్రం చూపించలేకపోయాను. ఎందుకు అంటే అప్పటికే నైట్ అయిపోయింది, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాము. ఇక్కడ ఫైనల్గా అందరు ఎలా పెట్టుకున్నారు అనేది ఉంటుంది, చూసేయండి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల చేతులు, కాళ్ళు అందంగా కనిపిస్తాయి. ఇంకా ఆషాఢ మాసంలో వచ్చే అధిక వేడి, తేమ కారణంగా చర్మ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి గోరింటాకు పెట్టుకోవడం వల్ల చల్లదనం లభిస్తుంది. అలాగే ఇన్ఫెక్షన్స్ రాకుండా నివారిస్తుంది, కాళ్ళ పగుళ్ళను కూడా నివారిస్తుంది. ఇంకా అప్పట్లో ఏంటి అంటే మట్టిలో, నీటిలో ఎక్కువగా పనిచేసేవారు కాబట్టి మట్టి గోర్లలోకి వెళ్ళి చిగుర్లు వాపు రావడము ఇలాంటివి జరుగుతూ ఉండేవి. కాబట్టి గోర్లకి, చేతులకి కలిపి పెట్టుకునేవారు. ఆడవాళ్ళు ఎక్కువగా డిటర్జెంట్స్ అండ్ సర్ఫ్లను ఎక్కువగా వాడుతూ ఉంటారు కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అందుకనే గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆ సమస్యలన్నీ దూరం అవుతాయి అని చెప్తూ ఉంటారు. గోరింటాకు ఎర్రగా పండాలంటే చిట్కాలు కూడా ఉంటాయి. అదేంటంటే నిమ్మరసము, చింతపండు ఇలాంటివి కలుపుతూ ఉంటారు. గోరింటాకు పెట్టుకున్న తర్వాత చేతిపై పూర్తిగా ఎండిపోయి రాలిపోయేంత వరకు, గోరింటాకు రాలిపోయిన తర్వాత కూడా హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచి తర్వాత కడుక్కుంటే ఎర్రగా పండుతుంది. పండిన తర్వాత ఎలా ఉంటుంది అంటే అరచేతుల్లో కెంపులు పొదిగినట్లు, మందారం పూసినట్లు మనోహరంగా ఉంటుంది. ఈ విషయాన్ని నేను ఎర్రగా పండిన తర్వాత చెప్పాలి, కానీ గోరింటాకు ఒక చర్మ సమస్యలకి మాత్రమే కాదు, కేశ సమస్యలు, ఋతు సమస్యలు ఏ ఉన్నా కూడా చక్కటి పరిష్కారం. నిజానికి మన భారతీయులు పాటించే ప్రతి ఆచారం వెనుక ఆరోగ్య ప్రయోజనాలు దాగుంటాయి. అందులో ఒకటే ఈ గోరింటాకు.
ఈ పిల్లలు క్యాప్చర్ చేశారు కాబట్టి కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది, అంత క్లారిటీ రాలేదు. ఫోన్ని ఎక్కువసార్లు కదిలిస్తూ తీయడం వల్ల అంత క్లారిటీ రాలేదు. చాలా మటుకి ఎడిటింగ్లో తీసేశాను, కానీ ఇంకా కొంచెం క్లారిటీ రావాల్సింది అనిపించింది. సో ఇది ఇవాల్టి మన వీడియో. హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మాత్రం పేరు పేరున thank you, thank you so much all for supporting us. మీ ఆదరణ అభిమానాలు ఎప్పుడూ ఇలాగే మన ఛానల్పై ఉండాలి అని కోరుకుంటున్నాను. అండ్ ఫైనల్గా సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. And finally stay tuned for more information videos. Thank you so much all.